ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకంటే కూడా ఈ న్యూట్రల్ ముసుగులో ఉన్నటువంటి మేధావులు వాళ్ళ యొక్క విమర్శలు, వాళ్ళు మాట్లాడే మాటలు చాలా వింతగా ఉంటాయి. అందులో 1983 ఎప్పుడో అప్పుడెప్పుడో ఎమ్మెల్యేగా చేసినటువంటి ఒక కాటికి కాలు జాపినటువంటి ఒక ముసల కుక్క వడ్డే శోభనాద్రీశ్వరరావు, ఈయన జగన్మోహన్ రెడ్డి దగ్గర జీతభత్యాలు తీసుకుంటూ అప్పట్లో ఆయన 1983 నుంచి 90 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ అంటే కేవలం వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగానే ఉండిపోయినటువంటి రాష్ట్రం. ఇట్లాంటి రాష్ట్రంలో అప్పట్లో ప్రతి వాళ్ళు కూడా భూములు ఏమన్నా ప్రభుత్వం తీసుకోవాలంటే దాని మీద పెద్ద ఎత్తున యుద్ధం నడిచేది. కాంపన్సేషన్ ఇవ్వటానికి ఇచ్చినా కూడా రైతులు భూముల మీద మమకారం వదులుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే అప్పట్లో వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా మాత్రం ఆంధ్రప్రదేశ్ ఉంది. అయితే 2000 తర్వాత కొంతగా ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే ఖచ్చితంగా భూములు అనేవి ఇవ్వాలి. అలాగే ప్రభుత్వ విధి విధానాల్లో కూడా మార్పు వచ్చింది. అప్పట్లో ఇండస్ట్రియల్కి ల్యాండ్ కావాలంటే రైతుల దగ్గర నుంచి తీసేసుకొని వాళ్ళకి ఎప్పుడో కాంపన్సేషన్ ఇవ్వటం, లేకపోతే ఎప్పుడుకో వాళ్ళకి కాంపన్సేషన్ అందించడం, లేకపోతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తానంటాం, ఆశించిన స్థాయిలో కంపెనీలు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోవటం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నటువంటి అప్పట్లో అనేక దఫాలుగా న్యాయస్థానాలకు వెళ్ళిన తర్వాత 2002లో న్యాయస్థానం ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఎవరి దగ్గరైనా రైతుల దగ్గర ప్రభుత్వం భూమి తీసుకోవాలంటే వాళ్ళకి ముందే కాంపన్సేషన్ ఇవ్వాలి, కాంపన్సేషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళ దగ్గర నుంచి కూడా భూములు తీసుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ నిర్మాణానికి కానివ్వండి, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్స్ కావచ్చు, లేకపోతే మరెన్నో పరిశ్రమల రూపకల్పనకి చంద్రబాబు చాలా కీలకమైనటువంటి రూపకల్పన చేశారు ఆయన. సో రూపకల్పన చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు కూడా వాటిని కొనసాగించడంతో ఈరోజు హైదరాబాదు ప్రపంచ పటంలోనే ఒక బిగ్గెస్ట్, అంటే ఇండియాలోనే ఒక నాలుగవ రియల్ ఎస్టేట్ అండ్ ఇన్ఫ్రా టెక్నాలజీలో కూడా పెద్ద సిటీగా అవతరించింది. ఈరోజు లక్షలాది మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అలాగే తెలంగాణ రాష్ట్రానికి ఒక ఆర్థిక గుండెగా అది తెలంగాణ హైదరాబాద్ మార్చడంలో కీలక పాత్ర పోషించింది. అలాగే రాష్ట్ర విభజన తర్వాత పారిశ్రామీకరణ అనేటువంటిది మిగతా రాష్ట్రాలతో పోటీ పడాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా కియా లాంటి పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రం వైపు రావటం కోసం అని చెప్పేసి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఆ కియా పరిశ్రమ ఏర్పాటు చేయడంతో అప్పట్లో అక్కడ 25,000 30,000 ఎకరం ఉన్న ల్యాండ్ కాస్త 50 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయలు అట్లా వాల్యూ పెరిగి అక్కడ జీవన ప్రమాణాలు మెరుగుపడటమే కాకుండా ఒక కొత్త సంస్కృతి అంటే కొరియన్ల సంస్కృతి కూడా అక్కడ రావటం జరిగింది. అంటే ఈ పారిశ్రామీకరణ గ్లోబలైజేషన్స్లో ప్రభుత్వాలు ఏదైతే ప్రభుత్వాలు సమర్థవంతంగా పనిచేస్తే వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడటంలో ఎక్కడా కూడా వెనుకాడదు. ఈరోజు హైటెక్ సిటీ కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ జోన్ కావచ్చు, లేకపోతే అప్పట్లో పెట్టినటువంటి ఫార్మా హబ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా పగడ్బందీగా రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పేసి ఆయన అప్పట్లో ఆలోచన చేసినటువంటి విధానం. ఆయన ఇచ్చినటువంటి భూములు ఎక్కడా కూడా వృధా కాలేదు. 80% భూములన్నీ కూడా సద్వినియోగంలోకి వచ్చి ఇండస్ట్రీస్ రూపంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం రావటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి 2019 వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి అపారమైనటువంటి అవకాశాలని చూపించటం, ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల పారిశ్రామికీకరణలో ఈజీ డూయింగ్ ఆఫ్ బిజినెస్లో ఈ రాష్ట్రాన్ని ముందు వరుసలో ఉంచడం కోసం చంద్రబాబు నాయుడు గారు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆయన ఫలితాలు పుణ్యమైన అంటే అప్పట్లో Lulu Mart, Adani data centre, Franklin Templeton, అట్లాగే ఏషియన్ పల్స్ అండ్ పేపర్ పరిశ్రమ, కియా, అలాగే మెడ్టెక్ జోన్, ఇలాంటి అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి వ్యాపారాలు చేయటానికి మనతోటి టైప్ పై ఒప్పందాలు జరుపుకున్నాయి. అయితే దీనికి ఆంధ్రప్రదేశ్ అమరావతి అనేటువంటి క్యాపిటల్ కూడా మనకి చాలా ఉపయోగపడింది. అయితే దరిద్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక తెలియనటువంటి మోసం, అమాయకత్వంలో పడిపోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి అధికారాన్ని ఇవ్వటంతో ఇవన్నిటిని కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమివేశారు. ఈ రాష్ట్రం నుంచి తరిమివేయటం ఎంత పనిచేశారో, ఈ రాష్ట్రంలో ఎన్నో రోజులు తంచున్నటువంటి అమరరాజా బ్యాటరీ కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది. అలాగే జాకీ పరిశ్రమ వెళ్ళిపోయింది. కియా అనుబంధ సంస్థలన్నీ కర్ణాటక వెళ్ళిపోయాయి. అట్లాగే లోలు గ్రూప్స్ అనేవి హైదరాబాద్కి వెళ్ళిపోయింది. అదానీ డేటా సెంటర్ అనేది కేరళకి వెళ్ళిపోయింది. ఇట్లాగా ఏషియన్ పల్స్ అండ్ పేపర్ సంస్థలు కూడా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయింది. చివరికి జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి ఏదైతే సింగపూరు వాళ్ళు ఇక్కడ అమరావతిలో ఒక సిటీ కట్టాలి, నిర్మాణం చేయాలనుకొని చేసుకున్నటువంటి డిపిఆర్లు కూడా ఎక్కడికెక్కడికి ఆగిపోయింది. డైరెక్ట్గా సింగపూర్ ప్రతినిధుల్నే 143 కోట్ల రూపాయల కమిషన్ అడిగాడు జగన్మోహన్ రెడ్డి. లంచాలు ఇస్తే మీరు ప్రాజెక్ట్ ఇక్కడ ఓపెన్ చేసుకోమని చెప్పాడు. ఇట్లాగా అనేకమైన సంస్థలు ఈరోజు రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. మరి ఈ శోభనాధీశ్వరం నేను అడుగుతున్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీజెడ్లు, స్పెషల్ ఎకనామికల్ జోన్స్ అని చెప్పేసి ఏర్పాటు చేసి కేవలం ఆయన వంది మగాదులకి ఈ భూముల్ని దోచిపెట్టేసి ఈ భూముల ద్వారా అంతిమ ఫలితం క్రిడ్ఫో ద్వారా ఆయన కుమారుడి సంస్థల్లో పెట్టుబడులు పెట్టేలా చేయించాడు. దాదాపుగా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఎస్సీజెడ్లలో 80% ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడా వ్యాపారవేత్తలకు లబ్ధి చేకూరితే ఆ 20% మాత్రమే ఇండస్ట్రీల రూపంలో కార్యరూపం దాల్చాయి. ఆ 80%లో లబ్ధి పొందిన దాంట్లో 48% జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ క్రిప్టో ద్వారా సంస్థలను కేటాయించారు. మరి ఈ ముసలోడు ఎక్కడ తెచ్చాడు ఆ రోజు? ఈ ముసల్నాకుడికి ఎక్కడ ఆ రోజు ఎక్కడికి పోయాడు? ఆ రోజు మాట్లాడలేదే. సారవంతమైన భూముల్ని ప్రభుత్వం తీసుకోకూడదని చెప్పి supreme court, high court guide lines ఉన్నా కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మా ప్రకాశం జిల్లాలోని భూములు లాక్కున్నాడు. అట్లాగే ఎక్కడైతే అక్కడ శ్రీకాకుళం జిల్లాలో సోంపేట దగ్గర థర్మల్ విద్యుత్ పవర్ ప్రాజెక్ట్ పెట్టాలని చెప్పేసి అప్పట్లో ప్రతిపాదన చేస్తే దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం నడిచింది. కొంతమంది కాల్చి పొట్టన పెట్టుకున్నారు. అట్లాగే ఇంతమంది కార్పొరేట్ ఎస్సీజెడ్లకు సారవంతమైన భూముల కోసం మీరు చేసినటువంటి ధనదాహంలో ఎంతోమంది రైతులు బలైపోయి చివరికి హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా కలుగు చేసుకొని ఆంధ్రప్రదేశ్కి ఘాటైన వ్యాఖ్యలు చేసింది. రాజశేఖర రెడ్డి గారికి కానీ ఒక 100-250 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వగలిగితే హోల్సేల్ ఆంధ్రప్రదేశ్ని అమ్మేసే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి చెప్పాడు. మరి ఆ రోజు ఈ వడ్డే శోభనాద్రీశ్వరరావు కానీ ఈయన ఏ రోజైనా బయటకు వచ్చి ఇది తప్పు జగన్మోహన్ రెడ్డి గారు, నీ కంపెనీలు డెవలప్మెంట్ అవటం కోసం మీ నాన్నను అడ్డం పెట్టుకొని సరస్వతి పవర్కు భూములు ఇచ్చాడు. అట్లాగే ఆ రోజుల్లో అదే రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఉక్కు బళ్ళారి, మన బళ్ళారి ఉన్నటువంటి ఆయన సంబంధించినటువంటి ఉక్కు పరిశ్రమలు కేటాయించి వాటికి భూములు కేటాయించాడు. ప్రకాశం జిల్లాలో వేల ఎకరాలను దోసిపెట్టాడు. వ్యాక్సో వ్యాగన్ కార్ల కంపెనీలకని అడ్డాదిడ్డంగా ఎస్సీ జడ్ల పేరుతోటి ప్రభుత్వ భూములతో పాటు రైతుల భూములను కూడా ఆక్యుపైడ్ చేశారు. భారతదేశంలోనే అతిపెద్ద ల్యాండ్ కుంభకోణం ఆ రోజు చేశారు. అయినా ఆ కుంభకోణం ఫలితంగానే జగన్మోహన్ రెడ్డి 2 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు పోగేసుకోగలిగాడు. మరి ఇది ఎవరు మాట్లాడతాడు ఈ గొట్టంగాడు? చంద్రబాబు నాయుడు చేసినటువంటి భూముల్ని కేటాయించిన ప్రతి చోట కూడా ఈరోజు కొన్ని వందల సంస్థలు ఏర్పడి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. మరి ఇవన్నీ ఎందుకు మాట్లాడట్లేదు శోభనాద్రీశ్వరరావు? ఈరోజు మాట్లాడుతున్నాడు, లూలుకు 4 ఎకరాలు ఎందుకు ఇచ్చావు, లేకపోతే విశాఖలో టీసీఎస్కి ఎకరం 99 పైసలకి ఎందుకు ఇచ్చావు అంటే ఇక మిగతా రాష్ట్రాలందరూ పిచ్చోళ్ళు అయ్యా, మిగతా రాష్ట్రాలందరూ ఇన్సెంటివ్స్ ఆఫర్ చేస్తుంది, మిగతా రాష్ట్రాలలో బెస్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది. ఈరోజు చంద్రబాబు కర్ణాటక తీసుకుంటే సిద్ధరామయ్య పోతే ఆయన తర్వాత వచ్చేటువంటి వాళ్ళు కర్ణాటక బీజేపీ తరఫున వచ్చిన వాళ్ళు ఆయన కొనసాగించిన ప్రాజెక్టులు కొనసాగిస్తారు, అదే రాజధాని ఉంచుకుంటారు. కానీ ఇక్కడ ఈ దిక్కుమాలిన రేపు మళ్ళీ ప్రభుత్వం మారితే ఈయన మళ్ళీ మూడు రాజధాని కాన్సెప్ట్ చేస్తాడు. అమరావతి మునిగిపోతుంది, మునిగిపోతుంది, మునిగిపోతుంది అని ముంచేసే ప్రయత్నంలో ఉన్నాడు. మరి ఏంటి ఈ పరిస్థితి? అసలు నువ్వు కృష్ణా జిల్లా ప్రాంతానికి సంబంధించిన వాడివి, అమరావతి రైతుల కోసం 33,000 ఎకరాలను సేకరించి రాజధాని కడతామంటే ఇప్పటికీ కూడా దాని మీద నీలి మేఘాలు కమ్మేలాగా విషం చిమ్ముతున్నటువంటి వాళ్ళకు నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తున్నావు? నీకు నీతి జాతి లేదా? ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన ప్రతి ప్రాజెక్టు కొన్ని వందలాది లక్షలాది IT ఉద్యోగాలను ఉత్పత్తి చేస్తున్నాయి. ఒక కారాగారాలు అయ్యాయి, ఉద్యోగ ఉత్పత్తులు చేసే కారాగారాలు అయ్యాయి. అలాగే కోవిడ్ లాంటి మహమ్మారి సిచ్యువేషన్స్లో కూడా ఆ రోజు కరోనా వ్యాక్సిన్ కావచ్చు, లేకపోతే దానికి సంబంధించినటువంటి మాస్కులు, కిట్లు, అలాగే అన్నీ కూడా కొంత ఆంధ్ర రాష్ట్రం నుంచి, కొంత హైదరాబాద్లో ఆయన అప్పట్లో కేటాయించినటువంటి మెడ్టెక్ జోన్ నుంచి ఇవన్నీ ఉత్పత్తి అవుతున్నాయి. మీకు సిగ్గు అనిపించట్లేదా? ఈ రకంగా రాష్ట్రం కోసం పరితపించే నాయకుడి మీద విమర్శలు చేస్తున్నావు. రాష్ట్రాన్ని అడ్డం పెట్టుకొని ఆయన సొంత స్వలాభం కోసం భూములు కేటాయించిన జగన్మోహన్ రెడ్డిని పొగుడుతున్నావు. ఇదే విశాఖపట్నంలో ఆయన గురువు గారి కోసం దాదాపుగా వందల కోట్ల రూపాయల భూములు కేటాయించాడు. ఎందుకు కేటాయించాడయ్యా? ఆయన గురుతుల్యం కోసం ఆయన ఎకరాలను కేటాయించాడు. విజయసాయిరెడ్డి సంస్థలకి వేల కోట్లు కేటాయించాడు, అరవిందో ఫార్మాకి వేల కోట్లు కేటాయించాడు. అట్లాగే విజయసాయిరెడ్డి కూతురికి కొన్ని వందల కోట్ల రూపాయల భూములను దారాదత్తం చేశాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులందరికీ కూడా విశాఖలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి భూములు ఇచ్చాడు. ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ఏదో ఒక దారిలో వెంచర్లేసి కోట్లకు పడగలెత్తేలా చేయగలిగాడు. ఇవాళ ప్రజల అవసరాల కోసం, ప్రజల బిడ్డల అవసరాల కోసం భూములు ఇస్తే లూలు మార్ట్స్కి అక్కడ ఎందుకు ఇచ్చావు, టీసీఎస్కి అక్కడ ఎందుకు ఇచ్చావు, ఇంకో సంస్థకి ఇక్కడ ఎందుకు భూములు కేటాయించావు? అరే మీరు అర్థం కావట్లేదా? మీకు బుర్ర ఉందా, బుర్ర లేదా? అసలు మీరు మనుషులేనా, దున్నపోతులకైనా పుట్టావా? ఈ వయసులో నీకు అవసరమా? కాటికి కాలు జాపే ముసలి నక్క ఈ వయసులో నీకు అవసరమా? గత 5 ఏళ్ళు ఎవరిది పెట్టుకున్నావు నోట్లో? జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నావా నోట్లో? గత 5 ఏళ్ళు ఎందుకు మాట్లాడాలా నువ్వు? నీ వయసు ఏంది, నీ ఆలోచన ఏంది, నీ కనీసం బుర్రా జ్ఞానం ఉండొద్దా? ఈరోజు ఆంధ్రప్రదేశ్లోకి కంపెనీలకు ల్యాండ్ ఇస్తే తప్పు పడుతున్నావు. మరి జగన్మోహన్ రెడ్డి బినామీలకు ల్యాండ్లు ఇస్తే ఆ రోజు ఎందుకు మాట్లాడాలా? వేల కోట్ల రూపాయల భూములు అప్పచెప్పాడు జగన్మోహన్ రెడ్డి, దారాదత్తం చేశాడు. సిగ్గుండాలి కనీసం వయసుకు తగ్గట్టు. ఈరోజు చంద్రబాబు నాయుడు కియా పరిశ్రమ కొన్ని వందల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. అట్లాగే ఈరోజు మెడ్టెక్లో మొన్న కరోనాకు సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్ని అక్కడ తయారు చేయగలిగారు. ఇది చెప్పుకుంటా పోతే చంద్రబాబు నాయుడు వేసిన ప్రతి వృక్షం పండై ఫలాలు ఇస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి వేసిన ప్రతి వృక్షం కేవలం మానుగా మిగిలిపోయి దాన్ని జగన్మోహన్ రెడ్డి సొమ్ము చేసుకుంటున్నాడు. అయినా ఇలాంటి కుక్కలు మురుగుతూనే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తూనే ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చిల్లర డబ్బుల కోసం పనిచేసేటువంటి వ్యక్తులు వీళ్ళు.